మీరు చరిత్రలో గమనిస్తే అక్బర్ ఒక రూల్ పెట్టాడు. మన వాళ్ళు the great Akbar అంటారు. ఏంటంటే హిందూ స్త్రీలని ముస్లింలు పెళ్లి చేసుకోవచ్చు, కానీ ముస్లిం స్త్రీలని హిందువులు పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. వాడికి శిరచ్ఛేదమే వాడికి దండన అనమాట. సో అందుకే మీరు గమనిస్తే చరిత్రలో మన ప్రేమ కథలన్నీ హిందూ స్త్రీ, ముస్లిం పురుషుడు వీళ్ళ ప్రేమ కథలే ఉంటాయి. రివర్స్ ప్రేమ కథలు ఉండవు. చివరికి పాపం పండితరాయలకి సృష్టించారు, కానీ చారిత్రకంగా తప్పని నిరూపితమైంది. కాబట్టి ఇది చారిత్రకంగా మహిళని టార్గెట్ చేయటం అంటే ఒక దేశ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని టార్గెట్ చేయటం, వాళ్ళ సంప్రదాయాన్ని, సంస్కృతిని కంప్లీట్గా నాశనం చేయాలంటే ఒక మహిళని టార్గెట్ చేస్తే చాలు. అందుకే మనం కూడా అంటారు, ఒక మహిళ ఒక శివాజీకి జన్మనిస్తుంది. కాబట్టి మనకి ఒక సమాజానికి సక్రమంగా ఉండాలంటే మీరు భగవద్గీతలో కూడా ఫస్ట్ శ్లోకం ఏంటంటే, ఎప్పుడైతే మహిళ తప్పుదారి పడుతుందో అప్పుడు సమాజం మొత్తం తప్పుదారి పడుతుంది, ఆ సమాజానికి నిష్కృతి లేదు.
ఇద్దరు బిడ్డలే ముద్దు, మూడో బిడ్డ వద్దు అని అంటున్నారు కదా, అది మనకి హిందువులకే వర్తిస్తుందా? ఒకవేళ హిందువులు మూడో బిడ్డని కంటే ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వరు అన్ని హద్దులు పెట్టారు కదా, మరి ముస్లిమ్స్కి ఎందుకు మీరు హద్దులు పెట్టట్లేదు? రేపు మనకు రాబోయే బిడ్డలకి సెక్యూరిటీ, సేఫ్టీ ఎక్కడుంది? ఇక్కడ ఉందా? లేదు. ఎందుకంటే ముస్లిమ్స్ మెజార్టీ ఎక్కువ అన్నప్పుడు ఎక్కడ ఉండాలి అది మెజార్టీ?
పాకిస్తాన్లో.
పాకిస్తాన్లో ఉండాలి. భారతదేశంలో కూడా పాకిస్తాన్ లాగా మెజార్టీ ముస్లిమ్స్ పెరిగేటప్పుడు ఆటోమేటిక్ గా హిందువుల్లో ఒక బాధ కలుగుతుంది. అప్పుడు ఏమయ్యా ఇది మా భారతదేశం అంటే, బేటా బేటా మాది భారత, క్యా భారతదేశం? టెర్రరిస్టులు దిగుతారు, నరుకుతారు మనల్ని, ఊత కోత కోస్తారు. అప్పుడు జనగణమన అధినాయక జయ భారత భాగ్య విధాత.
ఇంకా పాడడం ఉండదంటారా?
ఇంకేముంటుంది, ఇంకేముంటుంది తల్లి? ఏం పేరు మీ పేరు అంటే, నా పేరు రామచంద్రయ్య హిందూ. ఒక్కటి ఆలోచించమ్మా, హిందూ తత్వం మంట కలిసిపోతుంది. రాబోయే రోజుల్లో సంక్రాంతి పండగ ఉండదు, దీపావళి ఉండదు, కార్తీక మాసం ఉండదు, వినాయక చవితి ఉండదు, ఉగాది ఉండదు. పాకిస్తాన్లో చేస్తారు వీళ్ళు వెళ్ళి సంక్రాంతి పండుగ ఒకసారి టపాసులు కాలమని, అదే ఇక్కడ రంజాన్ చేయొచ్చు, బక్రీద్ చేయొచ్చు. పాకిస్తాన్లో చేయొచ్చు ఉందా చెప్పు? ఎక్కువ రోజులు లేవు. తస్మై జాగ్రత్త, రాబోయే రోజులు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో హిందువులు కనుమరుగు అవుతారు. ఇది మన భారతదేశం కనుక చెప్తున్నాను, నేను హిందువుగా చెప్తున్నాను.